అందరికీ నమస్కారం. ఈరోజు మనం 14567, 14567 ఈ నెంబర్ గురించి తెలుసుకుందాం. ఈ నెంబర్ ఏంటంటే వయోవృద్ధులకు సహాయంకై తెలంగాణ ప్రభుత్వం ఒక మోడల్, ఒక ఆదర్శంగా ఈరోజు ఒక టోల్ ఫ్రీ నెంబర్, అంటే ఫ్రీ, ఎవరికి డబ్బు ఖర్చు కాదు. ఏ వృద్ధులైనా, వృద్ధులంటే 60 సంవత్సరాల పైన ఉన్న వ్యక్తులు ఎవరైనా, మహిళలైనా పురుషులైనా, 60 సంవత్సరాల పైన ఉన్న వృద్ధులకు ఎలాంటి సమస్య వచ్చినా, వాళ్ళకి ఆరోగ్య సమస్య కావచ్చు, కుటుంబంలో సమస్య కావచ్చు, ఆస్తిపరమైన సమస్య కావచ్చు, లేదా కొడుకులు కోడళ్ళతో ఇబ్బందికరం కావచ్చు, ఏదైనా వృద్ధులకు ఏ సమస్య వచ్చినా ప్రభుత్వము సహాయం కోసం వెంటనే ఈ నెంబర్ చేయమంటుంది. ఏది? 14567. అందరూ గుర్తుపెట్టుకోండి, మనం వృద్ధులకు సహాయం చేయాలి అనుకుంటే ఈ నెంబరు, మనం ఒక సోషల్ వర్కర్గా మనం ఈ నెంబరు 14567 ఈ నెంబర్కు ఫోన్ చేస్తే వెంటనే టోల్ ఫ్రీ ద్వారా, ఆ టోల్ ఫ్రీ ఆఫీసు వృద్ధుల సంక్షేమం అంటే వికలాంగుల పరిధిలో ఉంది, వికలాంగుల శాఖ పరిధిలో ఉంది. వెంటనే మీకు దానికి సంబంధించిన అధికారులు మీకు స్పందిస్తారు. దీనికి భారత ప్రభుత్వము కొన్ని కోట్లు ఖర్చు పెడుతుంది దేశవ్యాప్తంగా. రాష్ట్రాల్లో కూడా భారత ప్రభుత్వ తరఫున ఇక్కడ వృద్ధులకు సహాయం చేసే కోఆర్డినేటర్లు ప్రత్యేకంగా ఉన్నారు, ప్రతి జిల్లాలో ఉన్నారు. అందుకే అందరు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులకు సామాజిక స్వచ్ఛంద సేవకులు, ఎన్జిఓలకు విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క 14567ని వృద్ధులకు ఎలాంటి సమస్య వచ్చినా వాళ్ళకు మనం ఈ నెంబర్ ఇచ్చి ఫోన్ చేయించి సంబంధిత అధికారితో స్పందింపజేసి వృద్ధుల సమస్యల్ని పరిష్కరించే దిశగా మనం కృషి చేద్దాం. ఎందుకంటే వృద్ధులంటే ఎవరో కాదు, మన అమ్మ, మన నాన్న, మన తాతలు, మన బంధువులు, మన రక్త సంబంధం, మన ఇంట్లోనే వృద్ధులు ఉంటారు. అంటే వృద్ధులు అనేవారు ఈరోజు మనకు ప్రతి ఇంట్లో ఒకరు మన బంధువులుగా, మన రక్త సంబంధికులుగా ఉంటారు. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆ వృద్ధాప్య దశలో మనం సహకరించడం మన కనీస మానవ బాధ్యత. Thank you.
వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ Javab TV ఏర్పరిచారు. Please like, share and subscribe.